మమ్మీకి సరదా కాల్ చేస్తే లేదు నీకు ఇంపార్టెంట్ మాట్లాడాలి, ఏం చేస్తున్నావు ఏంటి అంటే
నువ్వు చేసే వేషాలన్నీ, నువ్వు చేసేది ఆ Pandu చేసే వేషాలన్నింటికి ఈడ ఎవడో ఒక్కడు ఏదో అని ఉంటాడు, ఆమె హట్టే ఉంటుందా. అబ్బా, ఇది ఇది అతి వినయం ధూర్త లక్షణం.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
క్లారిటీ అంటే దొరికిందా లేకపోతే ఎట్లా పుట్టిందా నేను చెప్పు, అందరూ అడుగుతురు.
మున్ మున్సిపాలిటీలో దొరికింది నీకు.
దొరికింది తెలుసురా, మేము చెప్తున్నాం మాకు ఇంత చెత్త చెత్త.
మరి నువ్వు చేసుకున్నాక పిల్ల చేసుకొని అంటాను కదా, ఆడపిల్లలు ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకుంటారు?
ఎన్ని రోజులు
అంటే ఎవరు ఆనందం కోసం నేను ఆనందం కోరుకుంటారా?
ఆనందం కాదు, ఆడపిల్ల అని అంటుంది అమ్మ కూడా. అదే అన్న ఇప్పుడు ఏమన్నా విన్నావా?
ఉమ్, అదే
ఇప్పుడు అదే వల్ల నా కూతురు లైఫ్ ఖరాబ్ అవుతుంది అంటుంది వాళ్ళమ్మ.
అవును.
చెవులు తెంగిన వినిపించాలి అమ్మ ముందు మాట్లాడద్దు ఇలాంటివి.
మా నేను వాళ్ళ మమ్మీ
కానీ వాళ్ళ అమ్మ వీడియో కొట్టింది, అది చూసినావు దిమాగ్ ఉందా? వాళ్ళ అమ్మ వీడియోలోకి వచ్చింది, నాకు నాకు నీ వల్ల ఇబ్బంది అవుతుంది, పది మంది పది రకాలుగా మాట్లాడుతున్నారు, నువ్వు పెళ్లి చేసుకో అంటుంది వాళ్ళ అమ్మ.
అప్పుడు డాడీ ఉన్నప్పుడు అప్పుడు పెళ్ళి ఆఫ్ చేస్తున్నాం ఆ పిల్లలు పాపం వాళ్ళే ఆగిపోయింది అప్పుడు కూడా. ఆ?
మరి ఇది రెండోసారి అంటే ఆ పిల్లని ఎవడు చేసుకోడు ఇక, నువ్వు తప్ప ఎవడు చేసుకోడు ఇక.
ఇది రెండోసారి ఇప్పుడు రెండోసారి. ఆ.
నువ్వు ఒక్కళ్ళని చేసుకునే క్యారెక్టర్ కాదు, ఒక పది మందిని తీసుకొని వస్తావు, పది త్రిపుల్ బెడ్రూమ్ కాదు, పెద్ద విల్లా కొన్నా కూడా పెద్ద అపార్ట్మెంట్ కొన్నా కూడా సరిపోదు.
ఆ. సరిపోదు.
మిస్టర్ మజ్ను
అది అదే నీ గురించే మాట్లాడుతున్నా. అజయ్కి అంటే నువ్వే ఫోన్ చేస్తున్నావు అంట, ఫోన్లు ఏం చేయకమ్మా వాడికి. ఇప్పుడు మన అందరినీ కలిపేస్తుంది కదా నువ్వు చేసే తప్పు, నన్ను కూడా అంటుంది కదా.
నువ్వే వేయడం వల్ల అందరం బ్యాడ్ అయిపోతున్నాం, మేమందరం ఆ పిల్ల దగ్గర ఆ పిల్ల దృష్టిలో.
ఆ.
So guys, welcome to our channel. మేము యాక్చువల్గా బయటకు వచ్చినాం అన్నమాట ఒక స్పెషల్ పర్సన్ తోటి. బట్ ఆ మనిషి కెమెరా వెనకాల ఉంటాడు, రాదు. అజయ్ వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి అర్జెంట్గా మోని దగ్గరలో ఉన్నాను కదా, అజయ్ గారితో మాట్లాడాలి, కొంచెం తొందర రా అని చెప్పి అన్నది. ఇక ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇటే వచ్చేసినాం.
మా మమ్మీకి సరదా కాల్ చేస్తే లేదు నీకు ఇంపార్టెంట్ మాట్లాడాలి, ఏం చేస్తున్నావు ఏంటి అంటే.
నువ్వు చేసే వేషాలన్నీ, నువ్వు చేసేది ఆ Pandu చేసే వేషాలన్నింటికి ఈడ ఎవడో ఒక్కడు ఏదో అని ఉంటాడు, ఆమె హట్టే ఉంటుందా.
సో గైస్ అమ్మా అమ్మా
దేవుడా, అమ్మ పిలిచి చక్కగా భవికి అజయ్ గారికి పెళ్లి చేస్తే కలిపి అవుతుంది. నా డ్రీమ్ అది. ఆ బంగారు ఇట్లా ముద్దు పెట్టి వీటికి ముద్దు పెడుతుంది. అబ్బా, ఇది ఇది అతి వినయం ధూర్త లక్షణం.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఫోన్ చేసినావు, వచ్చే వచ్చినామని చెప్పినాం.
ఇంత మంచిదేనా?
అంత మంచిది.
ఫోన్ చేసి సడన్గా రా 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 అన్నావు కదా, మరి ఏం పంచాయతీ అని?
ఈయనే ఉండే కదా అని చెప్పి, అంత లేదు ఈయనే ఉన్నాం కాబట్టి రమ్మన్నది.
ఆ,
అదే ఈడికి వచ్చి పక్క ఏదో ప్రమోషన్ బట్టలు సో అది చేసి మాట్లాడి ఫోన్ చేస్తే ఇక రా ఏదో మాట్లాడతా గిట్లాడతాను.
ప్రమోషన్ ఉంది, బట్టల ప్రమోషన్ చేయడానికి వచ్చినాం.
గ్లామర్ తయారవుతున్నాను అలాగా
నేను షిరిడి పోయి ఇవాళే వచ్చిన.
నీలాగా నాకు ఆమె నీలాగా నాకు నువ్వే అమ్మలా గ్లామర్ పుట్టింది
కాదు. క్లారిటీ అంటే దొరికిందా లేకపోతే ఎట్లా పుట్టిందా నేను చెప్పు, అందరూ అడుగుతుర్రు.
మున్ మున్సిపాలిటీలో దొరికింది నీకు.
దొరికింది తెలుసు నా, నేను చెప్తున్నా నాకు ఇంత చెత్త చెత్త. ఆ సన వంద సార్లు చెప్పింది ఇప్పటిదాకా, డౌట్ అయినా సరే కరెక్టే చెప్పింది అది.
అదే తేడా కొడుతుంది నాకు నీకు. డిఎన్ఏ టెస్ట్ చేయాలి.
సర్లే అమ్మా, ఏంది మన సంగతి?
నేనేమో
ఆ పిల్ల పెళ్లి చేసుకుంటుందంట, వీడేమో నాటకాలు దింపుతున్నాడు. ఆ పిల్లనేమో వీడు చేసుకునేంత వరకు నేను కూడా చేసుకున్నాను, ఆ పిల్ల కెరియర్ ఖరాబ్ చేసుకుంటుంది.
ఎవరు పండ్ల?
వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పెళ్లి చేస్తా అంటే లేదు అజయ్ చేసుకునేంత వరకు నేను చేసుకున్నాను
ఇప్పుడు పండు నాకు మాట ఇచ్చింది, మాట పండు మాట ఇచ్చింది. ఎట్లా అంటే నీ పెళ్ళి ఎంతగా నా పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి. ఇప్పుడు సడన్గా ఎవరిని అబ్బాయి చేసి పెళ్లి చేసుకుంటానంటే
చేసుకుంటా అంటుంది. వాళ్ళ ఇంట్లో మరి వాళ్ళ వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ అమ్మ కూడా ఆలోచిస్తారు కదా ఆడపిల్ల కదా అని. మళ్ళీ ఏం చేస్తుందంటే అజయ్ చేసుకున్నంత వరకు నేను చేసుకోను అంటుంది. అటు సైడ్ ఏమో వాళ్ళ అమ్మ బాధపడుతుంది, అజయ్ పండు వాళ్ళ అమ్మ.
నేను నేనెందుకు చేసుకుంటామా
ఎందుకు
ఎందుకు చేసుకో మరి? నువ్వు చేసుకున్నాక పిల్ల చేసుకొని అంటాను కదా. ఆడపిల్లలు ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకుంటావు?
ఎన్ని రోజులు
అంటే ఎవరు ఆనందం కోసం నేను ఆనందం కోరుకుంటారా?
ఆనందం కాదు ఆడపిల్ల అని అంటుంది అమ్మ కూడా అదే అన్నది. ఇప్పుడు ఏమన్నా అన్నావా?
ఉమ్, అదే ఆ- ఇప్పుడు నువ్వు చేసుకోనన్నావు, చేసుకోనన్నప్పుడు వదిలేసే దానికి అమ్మాయిని. ఏ- వేరే వాళ్ళని చేసుకోవాలి కదా, వాళ్ళు ఎన్ని రోజులు ఉంచుకుంటారు?
అదే అమ్మా, నా పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకోవాలంటున్నా.
నీ పిల్ల ఉందా రెడీ మరి?
లేదు
మరి చూసుకో చూసుకో, అప్ప చూసుకోవాలి ఇంకేంది.
ఏంది ఇదేమో అదా ఇది
లేకపోతే యూట్యూబ్ గిట్యూబ్ మానేసి చక్కగా ఏదైనా జాబ్ చూసుకోమన్నా.
అట్లా నీ ఇప్పుడు కాదమ్మా, స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నా జాబ్ చేసుకోరా నీకు సెట్ కావాలి.
చూస్తే ఏమనిపిస్తుంది వాళ్ళ పిల్ల ఇంకా ఆ పిల్ల లైఫ్ వీడు ఖరాబ్ చేసినట్టు ఉంటలేదా బయట?
నాకు యాక్టింగ్ అంటే ఇష్టం అమ్మా, జాబ్ ఎట్లా చేస్తావు ఇప్పుడు నేను సడన్గా?
నాటకాలు. అ అమ్మ వీడి వల్ల పిల్ల లైఫ్ ఖరాబ్ అవుతున్నట్టే పబ్లిక్ పోట్రే అవుతుంది.
నువ్వు అక్క నువ్వేదో చెప్తున్నావు.
ఆహా అందరు లై అందరు కామెంట్లలో అజయ్ గడ్ లైఫ్, అజయ్ గడ్ వల్లే పండు లైఫ్ ఖరాబ్ అవుతుందని వస్తుంది.
ఎవరైనా అంటారమ్మా.
ఎందుకై ఎందుకవుతుందమ్మా, ఆమె ఇష్టం.
అమ్మాయి అన్నది చాలా సార్లు మర్చిపోయినా. ఎందుకు కాదు నానా చెప్పు.
మేము ఏమో
నేను నమ్ముకోవడం ఆ పిల్ల నేను వేరే నువ్వు వేరేతో ఉన్నా, నువ్వు వేరే వాళ్ళకి పెళ్ళైనా నేను నువ్వే కావాలని మధ్యలో ఊకు అంటుందని సఫర్ అవుతుందని చెప్పినావు.
నీ బాడీలో స్ప్రింగులు ఉన్నాయి, ఆ బాడీ ఒక్క కాడ నిల్చోలేదు, ఇట్లే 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 డాన్స్ చేస్తూ ఉంటావు అన్నీ.
చిల్లర చెప్ చెప్తే ఏంటలే ఆ పిల్ల మొన్న ఏడ్చుకుంటే నీ కాలు మొక్తా ఏదో ఒకటి ఏరా నిన్ను అని అడుగుతుంది.
మొత్తం చిల్లర అంటే చిల్లరోడు. నేను లేనమ్మా షిరిడి పోయి ఇవాళనే వచ్చిన నేను, అందుకే రమ్మన్నా మీరు ఇటు వచ్చిర్రు కదా అని.
అదే అమ్మా, దేవుడు నీ ముఖ్యమా, పండు పెళ్ళి కావాలని ముఖ్యమా?
ఆ, పండు పెళ్లి కావాలి, పెళ్లి కావాలి.
అవని పెళ్ళి అవని దాంట్లో ఏముంది?
ఆ పిల్ల నువ్వు నువ్వు లేని చేసుకోని అంటుంది. ఆ పిల్ల నీకన్నా నువ్వు వేరే వాళ్ళని చేసుకుంటే ఆ పిల్ల కోపం వస్తాడు, నువ్వు వేరే వాళ్ళకి సొంతమైనవని ఆ పిల్ల కోపం వచ్చి వేరే ఆ పిల్ల చేసుకుంటాడు.
నేనెందుకు చేసుకుంటా?
అప్పటిదాకా పిల్ల పెళ్లి చేసుకోను అంటుంది. వాళ్ళమ్మనేమో పండు వాళ్ళమ్మ ఏడుస్తుందమ్మా. ఇప్పుడు అజయ్ వల్ల నా కూతురు లైఫ్ ఖరాబ్ అవుతుంది అంటుంది వాళ్ళమ్మ.
అవును.
చెవులు తెంగిన వినిపించాలి అమ్మ ముందు మాట్లాడద్దు ఇవన్నీ.
నా మా నేను వాళ్ళ మమ్మీ
కానీ
అని మాట్లాడినమ్మా ఆ రోజే క్లారిటీగా.
ఎవ్వరు మాట్లాడినప్పుడు అజయ్ వాళ్ళే పండుగ ఇది అయిపోతుంది కదా.
ఏ నా వల్ల ఎందుకైతే అమ్మా నువ్వు కూడా.
అది నువ్వంటే సరిపోదు కదా.
ఇప్పుడు నేనే కూర్చోబెట్టి నువ్వు చేసుకోకమ్మా, నీ లైఫ్ ఇట్లా ఆగమైపోవాలని చెప్పి చెప్తున్నా లేదా? ఆమె ఇష్టం ఆమె ఇష్టం, ఆమె ఏమో చేసుకుంటా అంటుంది. కాకపోతే నేనేమన్నా అంటే నువ్వు నాకు మాట ఇచ్చావు కదా నా పెళ్లి తర్వాత పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడు ఎందుకు తొందర పడుతున్నావు అని చెప్పాను అంతే.
మరి నీకెందుకు ఆమె వేసుకుంటే ఏంది, చేసుకోకపోతే
ఎవరు
ఆ,
నీకేంది?
అది నాకు నచ్చుతలేదు అక్క. అది అట్లా
నీకెక్కడ ఉంది మరి అది చెప్తలేవు నువ్వు.
ఆ.
నాకెవరి మీద లేదు.
అదే ఉంది అట్లా ఎవ్వరు పడితే అట్లా రాదురా.
ఉండే ఉండేది ఉంటే ఆమెను ఎప్పుడో తెచ్చుకొని చేసుకుంటుండే కదా. మా మా అమ్మతో మాట్లాడి ఎప్పుడు మనసు ఇరిగిపోయింది నాకు పండు మీద.
మరి మనసు విరిగిపోయినప్పుడు మళ్ళీ చేసుకోవద్దని నువ్వు ఒకటి చెప్పేదానికి ఆ పిల్లకి.
రెండు డ్రా రెండు తలకాయల పాములాగా అటు ఇటు నిల్చోవచ్చు Ajju.
ఆ?
నేను రెండు తలకాయల పాములా నించోట్లే అమ్మ, నాకు మాట ఇచ్చి నా మాట మీద ఉండమంటున్నా. నీ పెళ్ళి ఎవరు పెళ్లి చేసుకున్నా అంటే అదే మాట మీద ఉన్నాను. ఇప్పుడు మాట ఎందుకు మారుతున్నావు అంటున్నా అంతే.
ఇప్పుడు నువ్వు చేసుకోనన్నప్పుడు ఆ పిల్ల ఎవరినైనా చేసుకుంటుంది అంతే కదమ్మా.
ఆ పిల్ల ఏడ్చుకుంటూ అడిగిందమ్మా మొన్న, నాకు ఇప్పటికి కూడా నీ మీదనే ఉంది చెప్పు ఏదో ఒకటి అని చెప్పి ఏడ్చుకుంటూ అడిగింది. మొన్న అడగాలి టెర్రస్ మీద ఎందుకు నాటకాలు చేస్తున్నావు?
అది నా అంత లేదు, నార్మల్గా అడిగింది నువ్వు చేసుకుంటావా లేదా అని చెప్పేసి. నేను ఎందుకు చేసుకుంటా, మన ఫ్రెండ్స్ కదా అని చెప్పి అన్న.
చేసుకో మరి ఏమవుతుంది?
ఏ ఏం మాట్లాడుతున్నా?
చేసుకోకుండా వదిలేసేయ్, ఇంకేంది, ఏదన్నా ఒకటి చెయ్యి.
లేకపోతే పండుగ వదిలే, లేకపోతే యూట్యూబ్ నన్ను వదిలేదు అయిపోతుంది.
ఆ, వదిలేసేయ్.
యూట్యూబ్కి పండుగకి సంబంధం లేదు అక్క.
ఇప్పుడు వాళ్ళమ్మ విజయవాడ నుంచి వాళ్ళమ్మ దిగినప్పుడు తెలుస్తుంది అంటే, అమ్మ నేనైతే చెప్తున్నా పరువు తీసుకునే పనులు వీడికి తెలివి లేదు.
యూట్యూబ్ అనే కెరీర్.
వాళ్ళమ్మ వచ్చే పొద్దున నీ వల్ల నా కూతురు లైఫ్ ఖరాబ్ అవుతుందంటే మొహం ఏడ పెట్టుకుంటాడు,
అయ్యో
ఎవరైనా అంటారు.
అమ్మని అడిగితే అమ్మ ఏడ పెట్టుకుంటాడు తలకే.
వాళ్ళ మమ్మీయే చూసింది సంబంధం చేసుకుంటా అంటుంది. సరే ఫస్ట్ అయితే ఆ అబ్బాయిని చూపి, మన అబ్బాయిని చూపిస్తుంది మళ్ళీ. మరి అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. అన్ని డ్రామాలు చేస్తుందో లేదా అది కూడా నాకు తెలియదు.
వాళ్ళ అమ్మ వీడియో కొట్టింది అది చూసినావు నువ్వు, దిమాకుందా? వాళ్ళ అమ్మ వీడియోలోకి వచ్చి నాకు నాకు నీ వల్ల ఇబ్బంది అవుతుంది, పది మంది పది రకాలుగా మాట్లాడుతున్నారు, నువ్వు పెళ్లి చేసుకో అంటుంది వాళ్ళ అమ్మ. వీడియోలు అంత క్లియర్గా అసలు వాళ్ళ అమ్మ వీడియోలకే రాదు, అయినా సరే వచ్చి మాట్లాడిందంటే ఎంతవరకు ఫేక్ అవుతుంది అది.
ఇప్పుడు ఏమంటావు అక్క చెప్పు, వదిలేయాలా?
నా పిల్లతో కూర్చొని నువ్వు చెయ్యి,
చేసుకుంటే చేసుకో,
ఏ ఎందుకు అమ్మా నీకు
దగ్గరుండి పెళ్లి చెయ్యి.
మొత్తానికి వదిలేసాయి అమ్మాయిని.
అర్థమవుతుందా? వదిలేసా అమ్మా. ఆ పిల్ల ఏడుస్తుందంట ఆలోచించుకుంటూ, నేనేం చేస్తా? అప్పుడప్పుడు తీసి నా పేరు తీసి మాట్లాడుతుందంట.
నువ్వు నువ్వు కూడా ఎక్కడో మరి ఆ పిల్ల వేరే పెళ్లి చేసుకో బాధ అవుతుంది కదా.
బాధ అట్లా అంటలేను, నాకు మాట ఇచ్చిన కదా పెళ్ళైన తర్వాత చేసుకుంటా అని చెప్పి, మరి ఎందుకంత తొందర పడుతున్నా అన్న అంతే.
సరే ఇప్పుడు ఆ పిల్ల
ఇప్పుడు నేనేమన్నా అంటే నా మీద కోపంతో తొందరలో ఎవడు పడితే అంత పెళ్లి చేసుకుంటాను ఇంటెన్షన్ నా మైండ్ సెట్ ఉంది అంతే తప్ప
వాళ్ళమ్మ చూసిన సంబంధంకి నువ్వెట్లా వంక పెడతావురా బాడుకో, నీకేం అవసరం రా?
ఆ,
నాకేం అవసరం లేదు.
వాళ్ళమ్మ ఎవరిని పడితే వాళ్ళని చేస్తుందా?
ఎంతైనా పాపం ఇన్ని రోజులు ఉంది మంచి చెడు ఎందుకులే అని చెప్పి తొందరపడి పెళ్లి చేసుకుంటున్నావా?
అవును, అది అది లవ్ లవ్ చేసి వేరే వాళ్ళని చూసుకుంటే తప్పు, దాని తొందరపాటు దాని లైఫ్ ఖరాబ్.
ప్రేమ ఉండదు.
వాళ్ళ అమ్మ అట్లుంటారని ఎందుకు చూస్తారా?
ఆ,
నువ్వు కావాలని ఏతులు పడుతున్నావు కానీ
చేసుకొని ఆ పిల్లది ఆ పిల్ల లైఫ్ అన్న మంచిగా ఉంటుంది కదా. ఎట్లాగో నీది వేస్ట్ అయిపోయింది కదా, ఇంకెందుకు?
నాదేం వేస్ట్ అయిందమ్మా,
నీకు తెలియాలి ఎట్లా వేస్ట్ అయిందో.
నాదేం వేస్ట్ కాలేదే అమ్మా. బాబోయ్ ఈ ప్రపంచంలో ఆమె కొత్త ఆడపిల్ల, ఆమెనే పెళ్లి చేసుకోవాలి నేను.
అరే అట్లని కాదు, పెళ్లి విషయం కాదు. పోనీ ఆ పిల్ల చేసుకో, నీకేమవుతుంది?
నువ్వు అడ్డం పడకు, ఆమె దగ్గరుండి చెయ్యు, లేకపోతే నువ్వన్నా వేసుకో అంటుంది అమ్మ.
ఆ, అంది.
మూడు ఆప్షన్లు ఇచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్ మానేయమంటున్నావు, తర్వాత అడక్క తినాలా?
అడక తినటం ఎందుకు? ఇప్పుడు ఆ మామూలు ఉన్నారు కదా, దుబాయ్కి వెళ్ళిపోయి బతుకున్నాను.
నేనెందుకు పోతామా?
వెళ్ళకుండా ఇప్పుడు ఆడపిల్లలతో ఇక్కడ ఆటలు ఆడుకుంటుంటావు మరి.
ఎవరు ఆటలు ఆడుతుందమ్మా?
అవును, అసలు అమ్మకే థాట్ వచ్చింది.
నువ్వు ఆమె చేతులు ఏం పడుతున్నావు?
వద్దు, ఎందుకు అవసరం లేదు. నువ్వు నువ్వు ఎట్లా తీసుకురావు. వాళ్ళ అమ్మ రేపు వచ్చి అడిగితే నేనేం సమాధానం చె- ఇదిగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరు ఎందుకు ఎవరు వచ్చి ఎందుకు అడుగుతారు?
ఇదివరకు తెలుసు కదమ్మా, అప్పుడు డాడీ ఉన్నప్పుడు అప్పుడు పెళ్ళి ఆఫ్ చేస్తున్నాం ఆ పిల్లని, పాపం ఆ వల్లే ఆగిపోయింది అప్పుడు కూడా. ఆ?
మరి ఇది రెండోసారి అంటే ఆ పిల్లని ఎవడు చేసుకోడు ఇక, నువ్వు తప్ప ఎవడు చేసుకోడు ఇక.
ఇది రెండోసారి ఇప్పుడు చేస్తుంది. ఆ.
ఏ నేను నా బాధ ఏంది అది అర్థమవుతుందా?
ఏ
తొందరపడి పెళ్లి చేసుకుంటున్నా లేకపోతే ఆలోచన చేసుకుంటున్నా?
వాళ్ళ అమ్మ నువ్వు తొందరపడి ఎందుకు ఎవరిని పడితే వాళ్ళని ఇచ్చి చేస్తారు రా గాండు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు.
నీ ఆమె ఎట్లనే చేసుకొని నీకు అనవసరం, వాళ్ళ అమ్మ చూసి చేస్తుంది కదా.
వద్దమ్మా, ఏదైనా ఆలోచించి మాట్లాడతాము. నేను ఇప్పుడు ఏం చెప్పా చూద్దాం ఏదైతే.
రెండు దెంగ రెండు దౌడలు పండు అందుకు అమ్మ అప్పుడే సెట్ అవుతాడు.
ఎన్నిసార్లు కొట్టాలమ్మా? కొట్టి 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 యాస్ట్కి వస్తుంది నాకే. నువ్వు ఏమొద్దు అదే వచ్చేసే మొత్తానికి వచ్చేసే దూరం అయిపోతే.
ఏడికి రావాలి?
నువ్వు వాడు రాడా, మనం వచ్చి సామాన్ అంతా తీసుకొని వచ్చి నా కూర్చో.
ఆల్రెడీ ఒకసారి అక్కడ ఖాళీ చేయించినప్పుడు ఇది కూడా ఖాళీ. ఎవరు ఎవరు ఉన్నారు నీ దగ్గర?
అసలు అసలు నేను దొరకబి దొరికి ఈసారి ఫోన్లో మాట్లాడితే హాయ్ బాయ్.
ఎక్కడ పోతావు నువ్వు? ఎక్కడున్నా నేను పట్టుకుంటా నిన్ను.
నన్నా సరేలే, మీ కొడుకుని తెచ్చుకొని పట్టుకుంటా, పెద్ద కొడుకుని
ఆ, ఎక్కడ? నా పెద్ద కొడుకు నా దగ్గరే ఉంటాడు.
వాడిని తెచ్చుకొని పట్టుకుంటా అంటున్నా నన్ను, సరే పట్టుకుంటులే.
ఆ, ఆడెందుకు? ఎంతమంది లేరు.
నాతెందుకు కూడా పడతామా ఇప్పుడు?
గొడవ కాదు నాన్న, వచ్చే వద్దు నీకు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా నేను. దాంట్లో పోయి నువ్వు రూపాయి సంపాదించింది ఏం లేదు.
ఏంది సంపాదించామా?
ఎన్ని ఎన్ని కోట్లు సంపాదించినావు?
నే
కోటి రూపాయలు ఒక పది లక్షలు అర్జెంట్గా బంగారం
దా దాచిపెట్టినా
ఫోన్ ఒక రెండు లక్షలు ఇరా,
లేవు
రెండు లక్షలే దా స్విస్ స్విస్ బ్యాంక్లో పెట్టిన పైసలు అన్నీ అది పన్నెండుకి తీయాలి, అప్పుడు ఇస్తావు.
ఫోన్ లక్ష రూపాయలు.
బాడుకోగాడు నాడగాడు.
మజాగా అనుకుంటురా?
సరేగా ఎప్పుడు తీసుకున్నారు ఇల్లు? బాగుంది. హోమ్ టూర్ చేసినావారా?
చేయలే.
బాగా సంవత్సరం అయిందమ్మా. ఏడ ఈయన బాగా టెన్షన్లో ఇప్పుడు ఏడొస్తున్నది మాకు.
నాకు నాకు పెళ్ళి చేసి నాకు పెళ్ళి చేసి ఇస్తాట ఉంటాను. ఇప్పుడు ఈ పెళ్ళికి నాకు ఇంకో ఐదు సంవత్సరాలు ఐదా పది సంవత్సరాలు ఉంటే ఎవరు చూడరు నన్ను.
పది సంవత్సరాల తర్వాత చేస్తా పెళ్ళి.
ఎవరు పెళ్లి చేసినా వేస్ట్.
పది సంవత్సరాలు ఒక ఐదు సంవత్సరాలు అంటే ఆగుతారు.
ఉమ్. సరే అప్పుడే చేస్తా. పది సం- ఐదు సంవత్సరాల తర్వాత చేస్తా.
కాదు, పెద్దోని పెళ్ళి చేస్తావు, నాకు ఫస్ట్ చేస్తావు పెళ్ళి.
వాడి గురించి ఎందుకు, నీది చూసుకో, వాడికి బాగానే ఉంది.
నువ్వు ఒక్కలని చేసుకుంటే
వాడి గురించి
ఆ.
ఓకే, నువ్వు ఒక్కలని చేసుకునే క్యారెక్టర్ కాదు.
ఎందుకంటే
ఒక పది మందిని తీసుకొని వస్తావు, పది త్రిపుల్ బెడ్రూమ్ కాదు, పెద్ద విల్లా కొన్నా కూడా పెద్ద అపార్ట్మెంట్ కొన్నా కూడా సరిపోదు.
ఆ. సరిపోదు.
మిస్టర్ మజ్ను.
టెన్త్ క్లాస్ ఒక ఆడపిల్ల ఇట్లా కన్నెత్తి చూసిన నేను.
తర్వాత అందరూ అదే పని కదా.
ఇప్పుడు ఆగుతున్నా నన్ను.
నువ్వు కృష్ణుడు అయినావు ఇప్పుడు, గోపాలకృష్ణుడు.
చీ అమ్మ బందొద్దులే కానీ పండుగ పెళ్ళి అయితే ఊరుకోనమ్మా.
రావు
ఎందుకో మళ్ళీ అదే మాట, నేను ఒప్పుకోనంట.
నువ్వు వాళ్ళ మమ్మీతో మాట్లాడతావు ఫోను చెప్పు, పెళ్ళి అప్పుడే ఏకండి మంచి మాట్లాడు.
ఎందుకు మాట్లాడే వాళ్ళ అమ్మతో? నాకేం గొడవ వాళ్ళ అమ్మతో?
ఒక ఆడపిల్ల జీవితం ఖరాబ్ చేస్తున్నావు.
వాళ్ళ అమ్మాయి సార్ మాట్లాడంటే నన్ను ఆ, వాళ్ళ అమ్మ మొహం కూడా మూస్తుంది అనుకున్నా. నీ బిడ్డ ఎందుకు ఇట్లా చేస్తావు అమ్మ అని అంటది. ఆల్రెడీ ఒకసారి ఆఫ్ చేస్తున్నది, రెండోసారి అంటది.
సరే
ఇప్పుడు ఇప్పుడు ఏందక్క పండు జోలికి పోవద్దా నేను?
ఎవరైతే పోవద్దు
ఏమో నువ్వు అంత ఓపెన్గా పండుగ పెళ్ళి దూరుకోవాలంటే నేనేం మాట్లాడతారా?
పండు దగ్గరికి పోవద్దు, పండు జోలికి పోవద్దు, ఆమెకు నీకు ఏ సంబంధం లేదు అంటది.
ఏం సంబంధం ఫోన్ చేసి మాట్లాడుతూ మళ్ళీ గుర్తొచ్చినావు ఎందుకంటుంది మళ్ళా?
చెప్తాను నేను ఆ పిల్లకు కూడా పండుగ ఫోన్ చేయకమని.
అది చెప్పు మళ్ళీ ఫస్ట్ అక్క అక్కడి నుంచి ఫోన్ వస్తే నేనేం చేయా
పండుగ చెప్పమ్మా ఇప్పుడు. ఇంకోసారి వీడిని జోలికి రాడు, వాడిని జోలికి రాడు అని చెప్పు, ఇద్దరికి అప్పుడే సెట్ అవుతారు.
అదే
చెప్పుకో, మాట్లాడు.
ఇగో ఎత్తింది.
హలో,
హలో ఆంటీ గారు.
ఆ, బాగున్నా అమ్మా.
బాగున్నా ఆంటీ, మీరు ఎక్కడున్నారు?
నేను మొన్న నువ్వు ఫోన్ చేస్తున్నా, నేను షిరిడి వెళ్ళి ఇవాళనే వచ్చినమ్మా.
ఎక్కడున్నారు ఇప్పుడు?
ఇంటి దగ్గరే ఉన్నా, వచ్చినా.
అచ్చా, Ajju ఫ్లాట్ లో ఉన్నారా?
ఆ, Ajju దగ్గర ఎందుకున్నావు? నా దగ్గరికి వీళ్ళని రమ్మన్నా నేను.
నీకోసం మాట్లాడడానికే పిలిచింది.
ఆ, అందుకే నీకు ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా. అజయ్కి అది అదే నీ గురించే మాట్లాడుతున్నా. అజయ్కి అంటే నువ్వే ఫోన్ చేస్తున్నావు అంట. ఫోన్లు ఏం చేయకమ్మా వాడికి, అర్థమైందా?
అర్థం కావట్లే.
ఫోన్లు నువ్వే చేస్తున్నావు అంటగా ఎక్కువ అజయ్కి.
ఎవరికి? ఒకసారి కాల్ లిస్ట్ చూడండి, ఎవరెవరికి చేస్తున్నారు అర్థమవుతుంది.
అదే నేనంటే నా పిల్ల దగ్గరికి ఎందుకు పోతున్నా, నా పిల్లకి పెళ్లి చేస్తాను నేనంటే, నేను పండుని మర్చిపోలేను, నేను పెళ్లి చే ఆ,
అంత సొల్లు చేస్తున్నాడు మీ కొడుకు.
నేనా నేనన్నా ఆ ఏడవాలి ఎవరి కోసం ఎప్పుడు యాక్టింగ్లు.
ఉమ్, ఆ.
అయితే మొత్తానికి మీరు మీరు అందరూ ఒకటే అన్నమాట. నేనే ఒక పిచ్చిదాన్ని మధ్య.
నేను నేను ఏం నీ గురించే మాట్లాడినమ్మా, వాడి గురించి కాదు.
మీరు నా ముందు నా గురించి మాట్లాడతారా ఆంటీ?
అ- అట్లా అంటే అట్లా
ఎంతైనా మీ కొడుకే ఎక్కువ కదా మీకు.
నేను కొడుకు ఎక్కువ ఏమి ఉండదు, మౌనికి లేదు. నేను ఎవరికి వెళ్ళి మాట్లాడినా చూడదా?
అరే నీకోసమే తిడుతుంది. ఆ పిల్లలకి ఖరాబ్ చేస్తే అస్సలు మంచిగా ఉండదని చెప్తుంటే.
నన్ను ఒక్కసారైనా పిలిచారా మీరు? నాకు అర్థం కాదు.
అరే
మీరు వెళ్తున్నారంటే నేను రానా ఆంటీ దగ్గరికి? అంటే మీరు నన్ను దూరం చేసి ఇంకా మీరు మీరు ఒకటే అవ్వడం అవ్వడం కోసం మీరు.
ఏ పెళ్ళి ఎవడో మొగుడు చేసుకుంటావో చేసుకోవాని ఫస్ట్, అర్థమైందా?
ఆ ఏంది
ఓసే మేము ఆ బట్టల ప్రమోషన్కి వచ్చినామే. బట్టల ప్రమోషన్కి వచ్చి ఇటు అమ్మ ఫోన్ చేసి ఆ Pandu ఏందట్లా బాధపడుతుంది, వీడేమో నాటకాలు చేస్తున్నాడు, మీరు రండి అంటే
అదేలే, బట్టల ప్రమోషన్కి వెళ్తారు మీరు, ఆంటీ దగ్గరికి వెళ్తారు. ఒకప్పుడు Ajju గాడు ఆంటీ దగ్గరికి వెళ్తున్నారంటే ఖచ్చితంగా నాకు చెప్తుండే. అంటే ఇప్పుడు నేను
నువ్వు ఎవరే నాకు ఇప్పుడు ఎక్స్ లైట్ తీసుకో.
చూడు ఆ పిల్లని అట్లా బా అరే పిచ్చా, ఆ పిల్లని ఎందుకు బాధ పెడతావురా?
అరే కట్ చేస్తున్నాను మా నిన్ను మాట్లాడ.
నీకు
మా వద్దు, ఓవర్ మాట్లాడుతున్నాము, ఏమేమి మాట్లాడుతుంది వద్దమ్మా.
నీకు ఎందుకురా ఆ పిల్ల? అది నా మమ్మల్ని అంటే నేను కాదు కదా,
ఇప్పుడు అర్థమైందా?
ఆ పిల్ల ఆ పిల్ల ఏమన్నది, ఆ మౌనిక నువ్వు అక్కని అన్నది ఏమంటే నువ్వు వెళ్ళినావు కదా అక్కడ
నిన్ను కాదు కదా, మమ్మల్ని అంటే మేము పడతాం.
అమ్మా వద్దు, ఆ పిల్ల
చెప్పొచ్చు కదా అని.
నువ్వు ఏంది ఆ పిల్లని ఏమనకు, ఆ పిల్లని అంటే అసలు
చేసేది చెప్తే లేదు. ఇప్పుడు ఆ పిల్ల నా మీద తెంగుతుంది అంతా, చేసేది నీకు చెప్పదు ఆ పిల్ల.
ఇప్పుడు మన అందరినీ కలిపేస్తుంది కదా నువ్వు చేసే తప్పు, నన్ను కూడా అంటుంది కదా.
నువ్వు వేయడం వల్ల అందరం బ్యాడ్ అయిపోతున్నాం మేమందరం ఆ పిల్ల దగ్గర, ఆ పిల్ల దృష్టిలో.
ఆ.
వద్దులే అమ్మా, నేను పోతున్నా, ఫోన్ ఇచ్చేయండి.